హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ గురించి ఇన్స్టాగ్రామ్లో న్యూస్ వైరల్ అయిపోతున్నాయి, కావ్య గురించి వైరల్ అయిపోతున్నాయి, వెంటనే చూసేద్దాం. యాక్చువల్గా నిఖిల్ గురించి వైరల్ అయిపోతున్న న్యూస్ ఏంటంటే, నిఖిల్ రీసెంట్గా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఆల్రెడీ క్లారిటీ ఇచ్చాడు, మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీదే ఇద్దరం బ్రేకప్ తీసి బ్రేకప్ అయ్యాం, అంటే విడిపోయాం, ఇద్దరం విడిపోయాం, అది ఆల్రెడీ చెప్పాను నేను అని చెప్పి ఆల్రెడీ చాలా వాటిల్లో మెసేజ్ ఇండైరెక్ట్గా ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు అందరి డౌట్ ఏంటంటే, అంటే నిఖిల్ ఇట్లా చెప్పాడు, బట్ కావ్య మాత్రం ఎక్కడా చెప్పలేదు, ఏ ఇంటర్వ్యూలో అడుగుతున్నా కూడా మాట దాటేస్తుంది. అంటే ఏం జరుగుతుంది, నిజంగానే మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడిపోయారా లేకపోతే అట్లా చెప్తున్నాడా నిఖిల్ అని చెప్పి చాలా పెద్ద డౌట్స్ వస్తున్నాయి అనమాట. యాక్చువల్గా కావ్య కూడా ఈ ఇంటర్వ్యూలకు వచ్చినప్పుడు ఏదైనా ఇంటర్వ్యూలో అడిగినప్పుడు అవును మేమిద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడిపోయాం అని చెప్తే బాగుంటుంది. బట్ నిఖిల్ గురించి ఎక్కడా కూడా ఏ విషయం కూడా ఇంతవరకు కావ్య నోరు జారలేదని చెప్పచ్చు. ఎందుకంటే చాలా ఇంటర్వ్యూలు నేను చూశాను. మాకు అంటే ఒక చోట శ్రీముఖితో మాట్లాడినప్పుడు కూడా తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాడు, ఇక్కడికి రాడు అని చెప్పి అక్కడ మాట్లాడింది. అట్లా మాట్లాడటమే కానీ మేము బ్రేకప్ తీసుకున్నాము, మేము బ్రేకప్ అయిపోయాము, ఇంకా అసలు కలిసే ఛాన్స్ లేదు అట్లాంటి మాటలు ఎక్కడ మాట్లాడాలి. నిఖిల్ కూడా అట్లా మాట్లాడాలి. బట్ కాకపోతే చెప్పింది ఏంటంటే మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే విడిపోయాము, ఏమో కాలంకి వదిలేస్తున్నాం, ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో మనకు తెలియదు అన్నట్టు చెప్పాడు. అంటే ఒకవేళ మాకు టైం బాగుండి కలిసినా కలవచ్చు అనే రీతిలోనే చెప్పాడని చెప్పి నాకైతే.